అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. రెండు సంవత్సరాల్లోనే లక్ష పన్నెండు వేల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులకు, ప్రజలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మనము జూలై పదహారో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో తెలుగు రాష్ట్రాల్లో ఒక ఆవర్తనం అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలు ఉండబోతున్నాయని మనము జూలై ఐదో తారీఖు నుంచి కూడా ప్రజలకి అలాగే రైతులందరికీ వివరించడం జరిగింది. మనం చెప్పిన విధంగానే ప్రస్తుతం ఉత్తరాంధ్రతో పాటుగా మధ్య ఆంధ్ర, దక్షిణ కోస్తా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కొనసాగుతున్నాయి. రాయలసీమలోని పలు ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై చెదురుమదురుగా ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొనసాగుతున్నాయి. ఇక అల్పపీడనం అనేది ప్రస్తుతం మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఏర్పడటం జరిగింది జరిగింది ఒడిస్సాకి దగ్గరలో. ఇది రేపు లేదా ఎల్లుండు తీరాన్ని ఒడిస్సా, వెస్ట్ బెంగాల్ దగ్గరలో తీరాన్ని తాకపోతుంది. దీని ప్రభావంతో మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా మనకి ఇరవై ఏడో తారీఖు వరకు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అంటే రానున్న మూడు రోజులు వర్షాలు మనకి విస్తారంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లా జిల్లాలో చూస్తానికి అవకాశం అవుతుంది. ముఖ్యంగా శ్రీకాకుళం, విశాఖ, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు. అలాగే ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు. అలాగే ఇటు తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హనుమకొండ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు. ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, జనగామ, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ హనుమకొండతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, అలాగే ఇటు మనం చూసుకుంటే మహబూబ్ నగర్ కానీ, అలాగే ఇటు ఏదైతే నిజామాబాద్, మెదక్, హైదరాబాద్ నగరాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో మనం చెప్పిన విధంగానే పదహారో తారీఖు నుంచి వర్షాలు కొనసాగుతున్నాయి. గత రెండు రోజులుగా ముసురు వాతావరణం కొనసాగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న రెండు రోజులు కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో కర్నూలు, నంద్యాల జిల్లాలో మోస్తరు వర్షాలు, మిగిలిన ప్రాంతాలు అక్కడక్కడ జల్లులు, ఒకటి లేదా రెండు చోట్ల ఒక మోస్తరు వర్షం ఉండొచ్చు. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల ప్రాజెక్టులో కానీ, అలాగే వాగుల్లో కానీ, చెరువుల్లో కానీ ఇన్ఫ్లో పెరుగుతుంది. ముఖ్యంగా కరీంనగర్ వైపుగా, అలాగే మునుగు వైపుగా, నిజామాబాద్కి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల వైపుగా, హైదరాబాద్ నగరం వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఆదిలాబాద్ వైపుగా తీవ్రమైన వర్షాల వల్ల చెరువుల్లోకి, వాగుల్లోకి నీళ్లు అయితే వస్తున్నాయి. రానున్న రెండు మూడు రోజులు వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం ఇరవై ఏడో తారీఖు వరకు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు విస్తారంగా కురిపించబోతున్నాయి. మనం ఈ అప్డేట్ని ఈరోజు చెప్పింది కాదు, మీ అందరికీ కూడా జూలై ఐదు నుంచి చెప్తూనే ఉన్నాం. మనము పూర్తిగా కూడా ఏదైతే ముందుగా అప్డేట్ ఇచ్చామో అది చాలామంది రైతులకు ఉపయోగపడింది, ప్రజలందరికీ కూడా ఉపయోగపడింది. మీ అందరి దీవెనలు, ఆశీస్సుల వల్ల Nani weather info అంటే ఫేక్ కాదు. నాని వెదర్ ఇన్ఫో అంటే తెలుగు రాష్ట్రాల ప్రజల కోసం ఆ దేవుడు పంపిన నిజమైన ఫ్యాక్ట్ అని ప్రజలందరూ కూడా ఆశీస్సులు దీవెనలు మన ఛానల్కి ఉంటాయని మరొకసారి రుజువైంది. మరొకసారి మనం చెప్పిన విధంగానే వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో విస్ విస్తారంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. Thank you అండి.